ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న పేరు మోసిన రెస్టారెంట్లు, హోటళ్లపై ఫుడ్ సేఫ్టీ టాస్క్ఫోర్స్ అధికారులు మెరుపుదాడులు చేస్తున్నారు. గత వారం రోజులుగా హైదరాబాద్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు ప్రముఖ హోటల్స్, రెస్టారెంట్లపై రైడ్స్ చేసి వాటి బాగోతం బట్టబయలు చేస్తున్నారు. లొట్టలేసుకొని లాగించే ఫుడ్ ప్రియుల కళ్ళు తెరిపిస్తున్నారు. హోటల్స్, రెస్టారెంట్స్లలో జరుగుతున్న వాస్తవ పరిస్థితిని ప్రజల కళ్లకు కడుతున్నారు. ప్రముఖ రెస్టారెంట్లు, హోటళ్లపై మెరుపుదాడులు చేసి కాలం చెల్లిన ఆహారం, వస్తువులు, నూనె సీజ్ చేస్తున్నారు. రీసెంట్ గా మేడ్చల్లోని తాజా హాలిడే రెస్టారెంట్లో తనిఖీలు చేశారు. స్టోర్ రూమ్ లో ఫుడ్ కలర్స్ గుర్తించారు అధికారులు. అలాగే కుళ్ళిపోయిన కూరగాయలు, నిమ్మకాయలు గుర్తించారు. లేబుల్ లేని టీ పొడి, పురుగులు పట్టిన కొర్రలు సీజ్ చేశారు. అంతేకాకుండా వట్టినాగులపల్లి ప్రిజం రెస్టారెంట్ అండ్ బార్లో అధికారులు తనిఖీలు చేశారు. కాలం చెల్లిన ఆహార పదార్థాలు సీజ్ చేశారు. వంటగదిలో దుర్వాసన, మురుగునీరు పేరుకుపోయినట్లు గుర్తించారు. హైదరాబాద్లో షురూ చేసిన టాస్క్ ఫోర్స్ ఫుడ్ సేఫ్టీ దాడులను తెలంగాణ వ్యాప్తంగా కొనసాగిస్తున్నారు. ఖమ్మంలోని ప్రముఖ హోటల్స్, రెస్టారెంట్లపై ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు చేశారు. రెస్ట్ ఇన్ శ్రీశ్రీ హవేలీ రెస్టారెంట్లో తనిఖీలు కొనసాగించారు. విస్తుపోయే నిజాలు కళ్లకు కట్టారు. నిల్వ ఉంచిన పాచిపోయిన చికెన్, నాసిరకం మసాలాలు సీజ్ చేశారు. రెస్ట్ ఇన్ హోటల్లో వినియోగదారులకు విక్రయించేందుకు నిల్వ ఉంచిన చికెన్ కబాబ్లను కాల్వలో వేయించారు ఫుడ్ కంట్రోలర్ అధికారులు. ఆహార పదార్థాల శాంపిల్స్ సేకరించిన అధికారులు హోటల్ నిర్వాహకులకు నోటీసులు జారీ చేశారు. పాడైపోయిన, నిల్వ ఉంచిన ఆహార పదార్థాలతో వేడివేడిగా వంటకాలు తయారు చేయడమే కాకుండా ఎక్స్పైరీ అయిపోయిన ఇంగ్రీడియంట్స్తో బిర్యానీ రెడీ చేస్తున్నట్లు అధికారులు రైడ్స్లో గుర్తించారు. అంతేకాదు, కల్తీ నూనెలు, పాలు, మసాలా దినుసులు, తృణధాన్యాలు, పిండి, వాటర్ బాటిల్ సహా దేనిని వదలకుండా ప్రతి దాన్ని కల్తీ చేసి ఫుడ్ తయారు చేస్తున్నారు. ఇక ice creams, coffee, tomato sauce, vegetable oils, నెయ్యి ఇలా ఏ ఆహార పదార్థాన్ని తీసుకున్నా అన్నింట్లోనూ అదే దుస్థితి కొనసాగుతోంది. రెస్టారెంట్లు, హోటళ్లు ఆహార భద్రతా ప్రమాణాలు పాటించకపోవడంతో ప్రజల ఆరోగ్య భద్రతా ప్రమాణాల దృష్ట్యా ప్రభుత్వం సీరియస్ ఆదేశాలు జారీ చేసింది. కల్తీ విషయంలో ఎంత పెద్దవారున్నా ఉపేక్షించేదే లేదంటూ సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. దాంతో ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడుల కొరడా జులిపించారు. ఫుడ్ సేఫ్టీ అధికారుల మెరుపుదాడులతో హోటల్స్, రెస్టారెంట్ల నిర్వాహకుల్లో వణుకు మొదలైంది. ఏ క్షణం ఎటువైపు నుంచి ఏ అధికారి వచ్చి రైడ్ చేస్తాడో తెలియక టెన్షన్ పడుతున్నారు.